హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ తెలిసొచ్చింది మహాప్రభో. మధిర రాజ్యాన్ని పాలిస్తున్న రాజు భీమశంకరుడు మంచి పరిపాలనా దక్షుడు. రాజ్యాన్ని చక్కగా పాలిస్తుండేవాడు. కానీ రాజ్యంలోని ప్రజల్లో చాలామంది సోమరిపోతులు, బద్ధకంతో ఏ పని చేయకుండా ఉండేవారు. ఆ బద్ధకాన్ని పోగొట్టడానికి ఎన్ని విధాలా ప్రయత్నించినా లాభం లేకపోయింది. ఒకరోజు రాజ్యంలోకి ఒక సాధువు వచ్చాడని, అతని వద్దకు అందరూ వెళ్తున్నారని, ఎవరికి ఏ సమస్య ఉన్నా వారికి అతను తగిన సూచనలు సలహాలు ఇస్తున్నాడని రాజుకు తెలిసింది. మారువేషంలో అతని దగ్గరకు వెళ్ళి సలహా తీసుకురమ్మని మంత్రిని ఆదేశించాడు. మారువేషంలో మంత్రి సాధువు వద్దకు వెళ్ళి, ప్రణామాలు సాధుపుంగవా, మా రాజ్యంలో చాలామంది బద్ధకస్తులున్నారు. ఎన్ని విధాలా ప్రయత్నించినా వారు మారడం లేదు. దాంతో వారి విషయంలో మా రాజుగారు విరక్తి చెందారు. ఈ సమస్యకు పరిష్కారం తెలియజేయగలరు అని ప్రార్థించాడు. దీనికి పరిష్కారం ఉంది అంటూ మంత్రి చెవులో ఏదో చెప్పాడు ఆ సాధువు. ఆ విషయాన్ని రాజుకు చెప్పాడు మంత్రి. సాధువు చెప్పినట్లుగా చేయండి అని మంత్రిని ఆదేశించాడు రాజు. అలాగే రాజా అని చెప్పి రాబోవు దసరా పండుగ నాడు ప్రతి ఇంటిలోని మగవారి కోసం ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని నిర్వహించుచున్నాం. కనుక దసరా రోజున పురుషులంతా మన రాజ్యం నడిబొడ్డున ఉన్న సమావేశ ప్రాంగణానికి హాజరు కావలను. వచ్చేటప్పుడు ప్రతి ఒక్కరూ ఒక సంచి, ఒక పొడవాటి కర్ర తెచ్చుకొనవలెను అని చాటింపు వేయించాడు. ఆ చాటింపు విన్న ప్రజలకు సంచి కర్ర ఎందుకు తెమ్మన్నారో అర్థం కాలేదు. దసరా రానే వచ్చింది. ఆ రోజు పురుషులందరూ సమావేశ ప్రాంగణానికి చేరుకున్నారు. కానీ బద్ధకస్తులు చాలామంది సంచి కర్ర తెచ్చుకోకుండానే వచ్చారు. రాజు అక్కడికి వచ్చిన వారిని ఉద్దేశించి, మన రాజ్యంలో ఇప్పటి నుంచి కొత్త విధానాన్ని అవలంబించబోతున్నాం. అందులో భాగంగా మీరందరూ తెచ్చుకున్న సంచి కర్రతో మన రాజ్యానికి ఉత్తరాన ఉన్న అడవిలోకి వెళ్ళి కర్రతో అక్కడ చెట్లకున్న పండ్లను కొట్టి సంచిలో నింపుకొని రావాలి. ఇప్పుడే బయలుదేరి మీకు అప్పగించిన పని ముగించుకుని సాయంకాలానికల్లా మళ్ళీ ఇదే ప్రాంగణానికి రావాలి అని చెప్పాడు. చిత్తం అంటూ బయలుదేరారు అంతా. సంచి కర్రలు ఉన్నవాళ్ళు పండ్లను కొట్టి సంచి నింపుకొని వచ్చారు. వాటిని తీసుకెళ్లని బద్దకస్తులు చేతికి అందిన కొన్ని పండ్లను మాత్రమే తెంపుకొని వారు వేసుకున్న చొక్కా లేదా కండువాలో కట్టుకుని వచ్చారు. సంచులు కర్రలు తెచ్చుకున్న వారిని సంచితో సహా ఇంటికి వెళ్ళమన్నారు. అలా తీసుకురాని వారందరినీ వారం రోజుల పాటు చెరసాలలో బంధించాలని ఆదేశించారు. వెంటనే రాజభటులు వారందరినీ తీసుకెళ్లి ఒక్కొక్కరిని ఒక్కో గదిలో బంధించారు. బద్ధకం వల్ల వారు సంచి కర్రను తీసుకెళ్లనందువలన వారు అడవి నుంచి తక్కువ పండ్లను తీసుకురావాల్సి వచ్చింది.
చెరసాలలో ఉన్న వారం రోజులు వారు ఆ పండ్లను మాత్రమే ఆహారంగా తీసుకోవాలని, బయట నుంచి వారికి ఇతర ఆహారమేమీ ఇవ్వకూడదని భటులను ఆదేశించారు. దాంతో వాళ్లకు ఆ పండ్లు రెండు రోజులకే సరిపోయాయి. మిగిలిన రోజుల్లో ఆకలితో అలమటించారు. బద్దకించకుండా తాము కూడా సంచీకర్ర తీసుకుని వెళ్ళి ఉంటే ఈరోజు తమకు ఆ దుస్థితి పట్టేది కాదని మదనపడ్డారు. తిండి లేక నీరసించిన వాళ్లను చెరసాల నుంచి బయటికి తీసుకొచ్చారు. అప్పుడు వారిని ఉద్దేశించి రాజు, ఇప్పటికైనా మీరు చేస్తున్న తప్పును గమనించారా? మనం ఏ పని చేసినా బద్ధకం లేకుండా మన పూర్తి శక్తిని కేంద్రీకరించి చేయాలి. అలా చేయకపోతే దాని పరిణామం ఇదిగో ఇలా ఉంటుంది అన్నాడు. వెంటనే వాళ్ళంతా, క్షమించండి రాజా, తప్పు తెలుసుకున్నాం, ఇప్పటి నుంచి బద్ధకాన్ని వీడి కష్టపడి పనిచేస్తాం అన్నారు ముక్త కంఠంతో. ఏదైనా పని చేసుకోవడానికి వారందరికీ కొంత ధనం ఇప్పించి పంపించేశాడు రాజు. ఆ డబ్బుతో ఎవరికి వచ్చిన పనిని వారు చేసుకుంటూ రాజ్యాభివృద్ధిలో పాలు పంచుకోసాగారు. ఆ తరువాత రాజ్యంలో బద్ధకస్తుల జాడే లేకుండా పోయింది. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.